పోలీసు, రెవెన్యూ అధికారులు సక్రమంగా పనిచేస్తే తాను చేయి చేసుకునే పరిస్థితి ఉండేది కాదని బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని ఏకశిలానగర్లో చేయి చేసుకోవాల్సి వచ్చిందని ఈటెల అన్నారు. బాసల మెప్పు కోసం కాకుండా పేదలకు న్యాయం చేసేలా అధికారులు పనిచేయాలని సూచించారు. అధికారులు ఇష్టారీతిన వ్యవహరిస్తే డీఓపీటీకి ఫిర్యాదు చేస్తామని పేర్కొన్నారు. కాళేశ్వరం కాదు, అంతకంటే ఎక్కువ కోట్ల అవినీతి భూదందా జరుగుతోందని ఆరోపించారు. రేవంత్ సర్కారు రావడంతోనే హైడ్రా పేరుతో పేదలపై విరుచుకుపడిందని, హైడ్రా మూసీ బాధితులకు బీజేపీ అండగా నిలిచిందన్నారు.
రెవెన్యూ అధికారులు, పోలీసులు లేదా ఇతర సంస్థలు ప్రజలకు భరోసా కల్పిస్తే నాలాంటి వాడు ఆ పని చేసేవాడు కాదు. ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ మీరు మీరు అనుకుంటున్నారు పైయోళ్ళు పైయోళ్ళు అంటే మీ మీద మచ్చొస్తుంది. మీ ఇద్దరు తమ్ముళ్ళు మొత్తం ల్యాండ్ పంచుకొని ఇగో ఈస్ట్ హైదరాబాద్ ఈయన ఈయన చేసుకుంటుండు, వెస్ట్ హైదరాబాద్ ఆయన చేసుకుంటూ అని నడుస్తుంది. ఇగో ఇట్లాంటి అపనింద ప్రజల నుంచి వస్తా ఉంది. నిజమేందో అబద్ధమేందో ఎంక్వైరీ చేసుకో. ఇట్లాంటి పెద్ద పెద్ద వెయ్యి ఎకరాలు, ఐదు వందల ఎకరాలు, పదివేల కోట్ల భూములు, ఇరవై వేల కోట్ల భూములు ఏవైతున్నాయో ఇవాళ కాళేశ్వరం మీద ఉండే డబ్బుల కంటే కూడా వందల రేట్లు ఎక్కువైన సంపద ఇది ఎవరికి తెలియదు. ఇలా ఇవన్నీ కూడా బాజాప్తా ముఖ్యమంత్రుల కార్యాలయాలలో ఇట్లాంటి వాటికి ప్రణాళికలు రూపొందించి చేస్తున్నారు అనేది గతంలో ఇవాళ మనకు అర్థమైపోయింది. ఇవాళ కూడా మళ్ళీ గదే నడుస్తుంది. వాళ్ళకి ఏం గది పట్టిందో మీకు కూడా అదే గది పడుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.